గైస్ ఓవరాల్గా అయితే మనం ఇక్కడ బైక్లు అయితే పార్కింగ్ చేసేసాము. చూడండి, this is the last spot అనమాట. ఇక్కడ నుంచి అయితే మన బండ్లు పైకి వెళ్ళలేవు, ఎందుకంటే ఇదంతా గుట్టలు. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి అయితే గుట్టల్లో నుంచి లోపలికి వెళ్ళాలి. మనం అయితే ఈ ప్రదేశంలో అయితే Camping చేస్తున్నాము. మీరు చూసుకోవచ్చు, చూడండి మొత్తం కంప్లీట్ గుట్టలే. మీకు ఇక్కడ ఏమీ లేదు, మొత్తం కంప్లీట్ చుట్టూరు కొండలు. ఇక్కడ తేజ చెప్పడం ఏంటంటే ఇది ఒక ఈశ్వరుడు టెంపుల్ అంట. ఇది చాలా పురాతనమైన చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట. దీంట్లో ఒక ప్రత్యేకత అయితే ఉంది, అది నేను లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి గైస్. గైస్ మనం అయితే టెంపుల్ లోపలికైతే ప్రవేశిస్తున్నాము. లోపల ఈశ్వరుని దర్శించుకొని ఇంకైతే మనం Camping అయితే స్టార్ట్ చేసేస్తాం గైస్. ఓకే చలో గైస్, నందీశ్వరుడు అయితే ఇక్కడ కనిపి కనిపిస్తున్నాడు చూడండి, మీరు చూసుకోవచ్చు. ఎంట్రన్స్ కూడా చాలా నేరోగా ఉంది. ఇటు సైడ్ ఇటు సైడు ఒక మనిషి పట్టేంత మాత్రమే ఉందన్నమాట. చూడండి, ఒక మనిషి కూడా లేదు, ఒక కాలు పడుతుంది అంతే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. గైస్ మీరు గమనించవచ్చు, లోపల శివయ్య ఉన్నారు, దర్శనం చేసుకోండి. మీకు ఒక ప్రత్యేకత అని చెప్పాను కదా, ఆ ప్రత్యేకత ఏంది అంటే ఇక్కడ మన తేజ అయితే చెప్తాడు. తేజ, ఏం తేజ ఇక్కడ ప్రత్యేకత?
ఇక్కడ ఉన్న శివయ్య ఉంటారు కదా, శివయ్య కాళ్ళు దగ్గరే ఇక్కడ ఒక బావిలాగా ఉంటుంది. దీంట్లో ఎప్పుడూ స్వామి తీర్థాలు ఉంటాయి.
ఆహా, ఇది అయినా కొండ కదా.
కొండే మొత్తం బండే అయినా కూడా ఇదే ప్రత్యేకత. ఇక్కడ శివయ్య కాళ్ళ దగ్గరే కా మంచిగా తీర్థాలు దొరుకుతాయి అన్నమాట. స్వామి తీర్థము ఇక్కడే. ఇక్కడ మామూలు టెంకాయ నీళ్ళు అలా ఏం తీర్థం ఇవ్వరు, డైరెక్ట్గా స్వామి తీర్థమే ఉంటుంది.
ఆహా,
అది మనకి అన్ని సీజన్స్లో కనిపిస్తుంది అనమాట.
లోపల ఉంటాయి నీళ్ళు,
ఇంకెప్పుడు కనిపించవు అనుకుంటా.
లోపలికి ఉంటాయి. గైస్
ఒక బావిలాగా ఉంటుంది.
మీరు గమనించినట్లయితే చూడండి, లోపల ఒక చిన్న బావిలాగా ఉందన్నమాట. బావిలో నుంచి అయితే తీర్థాలు వస్తాయి. ఇదే ప్రత్యేకత. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమతి తన్నో రుద్ర ప్రచోదయాత్.
గైస్, మన ప్రయాణం అయితే లోపల గుట్టల్లోకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మీరు గమనించవచ్చు, మొత్తం నా కంప్లీట్ బ్యాక్ సైడ్ అంతా కొండలే అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇవి కట్లు అయితే అడ్డం వచ్చాయి. మనం కత్తి తెచ్చుకున్నాం అనమాట, ఎందుకన్నా మంచిదని. ఎందుకంటే ఇక్కడ గుట్టల పైన కట్లు, చెట్లు, చేమలు అయితే కోకొల్లలుగా ఉంటాయి. అవి మనం దారి ఏర్పరచుకునే దానికి కత్తి చాలా ఉపయోగపడుతుంది. Camping అనేది మామూలు విషయం కాదు గైస్. చూడండి నా ఒంటిపైన ఎంత లగేజ్ ఉందో, జెర్రీ can, tent, మొత్తం చాలా కష్టం అనమాట Camping చేయాలంటే. ఏదో వీడియోస్ సరదాగా ఇంట్లో కూర్చొని టైంపాస్ కోసం చూస్తూ ఉండొచ్చు, కానీ దాని బ్యాక్గ్రౌండ్లో చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టం అంతా పోవాలి అంటే మీరేం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి. Subscribe guys. ముందర మీరు గమనించినట్లయితే తేజ చూడండి. తేజ చిన్నంగా నడవలేకపోతున్నాం. వస్తున్నా వస్తున్నా.
దారి లేదు ఇక్కడ, ఎక్కడ
దారి లేదా?
ఉందిరా చిన్న దారులన్నీ.
ఆహా, చిన్న చిన్న దారులా? దారి లేకపోతే కత్తుల్లా, కత్తితో దారులు ఏర్పరచుకోవడమే అంతే. చూసుకోం బాబా, చూసుకోం బా. ఎయ్ ఎయిరా కత్తి, ఎయిరా ఏటై కత్తితో అడ్డం వచ్చిన వాటినంతా నరుక్కుంటా పోవడమే. బా ఈ ఒంటి పైన లగేజే చాలా బరువు ఎక్కేస్తుంది అబ్బా. గైస్, మీకు కూడా ఎవరికైతే Camping ఇంట్రెస్ట్ ఉంటుందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా పెట్టండి. ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో మీ విలేజ్ నేమ్ కూడా పెట్టండి. మనమైతే గుట్టపైకి వచ్చేసాము. ఓకే, మన ఫైనల్ Camping స్పాట్కి అయితే వచ్చాము. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు, ఒక అద్భుతమైన లొకేషన్ అయితే మీకు చూపిస్తాను చూడండి. పులిగొండు కనపడిందా? ఎత్తైన పర్వతం. మన నెక్స్ట్ Camping అయితే ఆ పర్వతం పైన ఉంటుంది. తప్పక చూడండి. Keep watching Janatha Travelider.
గైస్ ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము మన డెస్టినేషన్కి. మొత్తం లగేజ్ అంతా డౌన్ చేసేసాము. గైస్ మీకు ఒక Camping టెక్నిక్ చెప్తాను. ఎప్పుడైతే మీరు ఇలాంటి ప్రదేశాలకి Camping అని వస్తే ఫస్ట్ ఈ సరౌండింగ్స్, ఎన్విరాన్మెంట్ మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలన్నమాట. అంటే ఇక్కడ ఏమైనా ఎనిమల్స్ ఉన్నాయా, పెద్ద పెద్ద పురుగులు ఉన్నాయా, లేదంటే మనకి హాని చేసే ఏదన్నా జంతువులు ఉన్నాయా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, నా ఆపోజిట్లో ఇక్కడ పొద ఉంది. ఇక్కడైతే తేజ రాళ్ళు వేస్తున్నాడు. అంటే ఈ రాళ్ళు వేయడం వల్ల ఏంటంటే లోపల ఏదన్నా మనకి పాములున్నా లేదంటే ఏదన్నా కీటకాలు ఉన్నా ఇవైతే ఈ సౌండ్ ఈ అలికిడికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలాగైతే ఖచ్చితంగా చేయాలి. తేజ, ఏయ్ ఏయ్ ఏముంది లోపల?
నీకు తెలుసా? తెలీదన్నా, ఏదైనా ఉంటే బయట వస్తుంది, వీడియో తీసుకో.
ఏ ఏదో ఒకటి వస్తుంది బయటికి. గైస్ లోపలైతే ఏం లేవని డిసైడ్ చేసుకున్నాం. ఎందుకంటే నాలుగైదు బండరాళ్ళు వేసినా కానీ లోపల నుంచి ఒక జంతువు కూడా రాలేదు, ఒక పురుగు కూడా రాలేదనమాట. ఓకే, మనం అయితే ఇక్కడ సేఫ్గా అయితే ఉండొచ్చు. గైస్ గైస్ పిట్ట, భలే పిట్ట గైస్, చూడండి. చిన్నగా వెళ్దాము గైస్. మీరు గమనించారా? చూడండి, ఆ కొండపైన చిన్న పిట్ట ఉంది. మనమైతే చిన్నగా వెళ్దాం. నేనైతే తాబేల్లాగా వెళ్తున్నాను అనమాట. అబ్బా ఎగిరిపోయిందిరా. గైస్ ఇప్పుడైతే మనము ఒక పురాతనమైన గృహ లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇంతకుముందు కాలంలో ఇక్కడ ఆదిమానవులు ఉన్నారంట. దాని తర్వాత అడవి పందులు, దాని తర్వాత పిచ్చి మనుషులు అయితే ఇక్కడ నివసించే వాళ్ళంట. ఇప్పుడైతే మేము ఇక్కడ Camping వేయడానికి వచ్చాము. ఈ లోపల గుట్టలోనే Camping చేస్తున్నాం అనమాట. లోపల ఏముంటాయో ఎవ్వరికీ తెలియదు అసలుకి. వెళ్ళి చూద్దాం గైస్. గైస్ నేను చెప్పిన గుట్ట అయితే ఇదే అనమాట. చిన్న గృహలాగుంది. డైరెక్ట్గా అయితే వెళ్ళకూడదు. ఎవరన్నా ఉన్నారా? హలో హలో, ఎవరన్నా ఉన్నారా? హలో హలో, ఎవరన్నా ఉన్నారా? గైస్ లోపలికైతే వెళ్దాం చిన్నంగా. ఏదో చిన్న చిన్న చప్పుళ్ళు అయితే వస్తూ ఉన్నాయి. ఒక వింతైన శబ్దాలు అయితే వస్తున్నాయి గైస్. లోపల చిన్న పిట్ట కూతలు వస్తున్నాయి.